చేవెళ్ల ఘటన చాలా బాధాకరమని గురువారం యాలాల మండల కేంద్రంలో వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ గురువారం మండల కేంద్రంలో యువకులు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా యువకులు మాట్లాడుతూ ఏదైనా సంఘటన జరిగితే ఫోటోలు, వీడియో తీయడం కాకుండా మానవత దృక్పథంతో గాయపడిన వారికి సహాయం చేస్తే ప్రాణాపాయాన్ని తగ్గించుకోవచ్చన్నారు. ఈ ర్యాలీలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు భూగప్ప, చిత్రాల శ్యామ్ ప్రసాద్, వెంకటయ్య, అన్నారం రాజు, స్టూడెంట్ బాలు, సంగి సాయిలు, సాయి, శంకరం లాలు, ఉప్పలి నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
2 రోజుల క్రితం చేవెళ్ళ పరిసర ప్రాంతాల్లో జరిగిన దుర్ఘటన వలన సంబంధించి 19 మంది మరణించడం జరిగింది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఈరోజు క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన దుర్ఘటన. కాకపోతే మనం ఇట్లాంటి ఘటనలు జరిగినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే మనం మనుషులు మానవత్వం మర్చి ప్రదర్శిస్తుండ్రేమో, ప్రవర్తిస్తుండ్రేమో అని. ఎందుకంటే నేను ఒక వీడియో చూసిన, ఇదే పేషెంట్ నిన్న చెప్తుందనమాట టీవీలో, అందరూ ఫోన్లకు వీడియోలకు వాళ్ళకి ఇచ్చేస్తుండంట. కొద్దిగా మనం ఇదని ఈ సంఘటన అయిపోయింది, కానీ ఎప్పుడైనా మనమైనా ఎక్కడైనా ఘటన జరిగినప్పుడు కొద్దిగా మానవతా దృక్పథంతో ఆలోచించి ఫోన్లు పక్కన పెట్టి కొద్దిగా వాళ్ళని హెల్ప్ చేసి ఆ పరిస్థితుల నుండి కొద్దిగా మనము చాకచక్యంగా వ్యవహరిస్తే ఇంకా ప్రాణ నష్టం తగ్గి ఉండేదేమో అని నిన్న పేషెంట్ చెప్పిన ఘటనతో నాకు అర్థమైంది. సో కొద్దిగా మనం కూడా ఏ ఘటన అయినా మనకెందుకులే అనుకోకుండా ఇట్లాంటి ఘటనలు జరిగినప్పుడు చొరవ తీసుకొని మరి మనం సహాయక కార్యక్రమాల్లో పాల్గొనాలని, మరియు ఎవరైతే ఈ దుర్ఘటనలో చనిపోయిన ప్రతి ఒక్కరి ఆత్మశాంతి చేకూరాలని మన గ్రామస్తుల తరపున ప్రతి ఒక్కరి తరపున నేను ఆ దేవుణ్ణి వేడుకుంటూ.
బస్సు సంఘటన చేవెళ్ళే బస్సు సంఘటన చనిపోయినటువంటి 19 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు చనిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. అలాంటి సంఘటన మళ్ళీ ఎప్పుడు జరగొద్దని ఆ భగవంతుని మన గ్రామస్తుల తరపు నుంచి కోరుకోవాల్సిన బాధ్యత మనకు అందరికీ ఉంది. ఇప్పటికే అందులో చనిపోయిన కుటుంబాల్లో అత్యధికంగా మన తాండూరు ప్రాంతానికి చెందిన వాళ్ళు కావడం మరీ బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి ఇప్పటికే శ్యామ్ చెప్పినట్లు చాలామంది ఏదైనా సంఘటన జరిగితే వీడియోలు తీస్తామా, సోషల్ మీడియా పెడదామనే ఉద్దేశంతో ఉంటున్నారు తప్ప నేను నా చేతితోటి ఒకరికి సాయం చేయాలనే దృక్పథం ఎప్పుడైతే ఒక మనిషిలో బలంగా నాటుకుంటుందో ఇలాంటి సంఘటన జరిగినప్పుడు కొంతలో కొంతైనా మేలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నేను అనకుండా మనం అనే విధంగా మనమందరం చేయి చేయి కలిపి ఎటువంటి సంఘటన హెల్ప్ చేసే విధంగా, సాయం చేసే విధంగా, మనకు తోచిన సాయం చేసే విధంగా ప్రతి ఒక్కరు గ్రామస్తులు కృషి చేయాలని, అదేవిధంగా చనిపోయినటువంటి ప్రతి ఒక్కరికి మన గ్రామస్తుల తరపు నుంచి అందరి తరపు నుంచి వారి ఆత్మ శాంతి కలగాలని మరోసారి వేడుకుంటూ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.